గోదావరిఖని రజక సంఘం ఆధ్వర్యంలో ఆదివారం మడేలేశ్వర స్వామి బోనాల ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక బి గెస్ట్ హౌస్ సమీపంలోని మడేలేశ్వర స్వామి దేవాలయంలో జరిగినటువంటి ఈ ఉత్సవాలకు Gandhinagar, Bapuji Nagar, CSP colony, IB colony తదితర కాలనీలకు చెందినటువంటి రజక కుల బాంధవులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారికి బోనాలను సమర్పించారు. సంఘం ప్రధాన కార్యదర్శి మామిడి సతీష్ నడిగట్టు పోషం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ ఉత్సవాలకు పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షులు పెండియాల మహేష్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బోనాల ఉత్సవ ప్రాధాన్యతను వివరించారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గ ప్రాంతంలోని గోదావరిఖని పట్టణం గాంధీనగర్కు సంబంధించినటువంటి బస్తీ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సాంప్రదాయబద్ధంగా రజకుల కులదైవమైనటువంటి మడేలేశ్వర స్వామికి సంబంధించినటువంటి బోనాల కార్యక్రమం ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోదావరిఖనికి సంబంధించినటువంటి రజక కుల బాంధవులు అందరూ కూడా పాల్గొనడం సంతోషకరం. అదేవిధంగా ప్రతి సంవత్సరం మరి 11వ శతాబ్దంలో భక్తి ఉద్యమ సమయంలో ఆ పరమశివుని ఆశీస్సులు పొందడం కోసం మరి ఒక అఘోరమైనటువంటి తపస్సు చేసినటువంటి అత్యంత ప్రీతిప్రాతమైన శివునికి అత్యంత ఇష్టమైనటువంటి భక్తునిగా పేరుగాంచినటువంటి మడేలేశ్వర స్వామి రజక జాతిలో పుట్టడం మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. సుమారు 1000 సంవత్సరాల ముందు పుట్టినటువంటి మడేలేశ్వర స్వామిని ఈ రోజు వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులందరూ కూడా వివిధ పేర్లతో పిలుచుకున్నా కూడా అల్టిమేట్గా శివభక్తునిగా మడేలేశ్వర స్వామికి నిజంగా కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి స్వామివారు. మరి ఆ స్వామి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ
ఇంకా ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు పైడిపల్లి తిరుపతి, జంగంపల్లి శ్రీనివాస్, బేబీ శ్రీనివాస్, ఇజ్జగిరి కుమ్రవ్వ, కొండయ్య, సాయిలు, ఐలయ్య, రామచందర్, రాజేశం, సంపత్, శంకర్, అశోక్ కుమార్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో రజకులు పాల్గొన్నారు.